కాదు, ఒక ముఖ్యమంత్రి డీడీ కట్టాలని తెలియదా?
డీడీ కట్టుకోవాలని తెలియదా?
రైతులు ఇంత ఇబ్బంది పడతారు, ఇంత ఈ వాన పైనుంచి వాన పడుతుంది.
కేసీఆర్ కాలంలో ఊరియా కోసం ఎవరైనా
కేసీఆర్ 10 సంవత్సరాలు కేసీఆర్ కాలంలో, కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో ఒక్క యూరియా బస్తా కాదే, ఆటోడుకు పైసలు ఇస్తే వాడు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేది.
ఇంటికి వచ్చినాం. ఎవడు ఊరియా బత్త కోసం నిలబడ్డా?
ఇప్పుడు మీరు యూరియా బస్తాకేనా నిలబడి
యూరియా బస్తా ఇప్పుడు రెండింటికి వచ్చిన రాజకీయ, మేమెందుకు రాజకీయం చేస్తామే?
రాజకీయాలు చేస్తాను కదా?
తుమ్మల నాగేశ్వరరావు అంటాడట, ఆయన రాజకీయం చేసుకుంటాడు.
కాదు, రాజకీయం ఆగు. మేము రాజకీయం చేద్దానికి మేమంతా వర్షంలో తడుచుకొని రాజకీయం చేద్దానికి మాకేమైనా వచ్చిందా?
ఈ వర్షంలో తడుచుకొని రాజకీయం చేయాలి.
మాకేమైనా తీట పట్టిందా? ఏది వీని కోసం వాని కోసం, వీడి తాండ వాడి తాండ.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి మార్పు మార్పు అన్నారు.
ఇప్పుడు మార్ప ఇగో వాడు ఏమన్నాడు తెలుసా? ఆగా, ఇగో రేవంత్ రెడ్డి ఏమన్నాడు తెలుసా?
ఆగే
పాత కాలం వస్తుందిరా, మార్పు కోరుతారు, మార్పు మీకు చూపిస్తానన్నాడు.
అదే మార్పు వచ్చింది.
అదే మార్పు ఏందో ఇవాళ గట్టిగా చూపించిండు. ఈ అవసరాలు, ఈ వానల మా ఎడ్లు, మా గొడ్లు, మా చేను, మా చిలకలు ఇవన్నీ ఆడిపోయిన 11 ఎకరాలు నాది, 11 ఎకరాలు భూమి, అలా ఎంత 3 ఎకరాలు.
ఎన్ని బస్తాలు ఇస్తారు ఇప్పుడు
ఒక్కటే బస్తా ఈ ఆడికి 3 రోజులు నేను తిరగబట్టి 11 ఎకరాలకు 3 రోజులు ఒక్క బస్తా ఇద్దానికి ఇంతమంది పోలీసు వాళ్ళు మేము.
11 ఎకరాలకి?
ఇప్పుడు మా వాళ్ళు పండగ పోతే ఏం లేదు, ఉన్న 2 ఎకరాలు 3 ఎకరాలు అమ్ముతా, అమ్మి ఏది పిల్లలేమో హాస్టల్లో ఉన్నారు, వాళ్ళకు ఫీజులు, వాళ్ళకు ఇవన్నీ కట్టాలి.
మరి ఇప్పుడు పంట పోతే ఏంది నీ పరిస్థితి ఏంది?
ఒక 2 ఎకరాలు పండకపోయినా కూడా రేవంత్ రెడ్డి ఏంటంటే మార్పులు చూపిస్తా అనే మాట మీద ఇవాళ మేమందరం మార్పులు కోరినాం.
మన పంట పండకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళ కట్టుడైతే కట్టాలి, వాళ్ళ కట్టాలి.
ఇవాళ ఏది కుసబెట్టిండు. ఇవాళ
మళ్ళా 10 ఏళ్ళు ఉంటున్నట్టు ఈ సిచ్యువేషన్ ఉంటే ఒకటే.
10,000 ఇప్పుడు పెట్టమనే, అది కాదు.
ఇప్పుడు ఓటు పెట్టమను,
ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి ఎలక్షన్లు ఇప్పుడు పెట్టమను, లేకపోతేనేమో ఇప్పుడు కాదు ఇంకా 2 నెలల తర్వాత అయినా పెట్టమను.
ఇప్పుడు ఎలక్షన్ పెట్టమను. కేసీఆర్ ఇంట్లోనే కూర్చున్నాడు కదా, రూపాయి అసలు ఏకపోయినా ప్రజలే వేసి ఆయన నామినేషన్ ఆయనను గెలిపించేటట్టున్నది.
కేసీఆర్ ఇంట్లోనే.
అది.